బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే దుబ్బాక నియోజకవర్గం వెనుకబాటుకు గురైందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్నారు. ఆరు నెలల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి స్థాయిలో నిర్మాణాన్ని చేపట్టి అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తామన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించినట్లు తెలిపారు. మండలంలోని జప్తిలింగారెడ్డిపల్లి, లింగాపూర్, బంజర్పల్లి, వెంకట్రావుపేట, చందాపూర్, తొగుట, కాన్గల్, తుక్కాపూర్, ఎల్లారెడ్డిపేట, పెద్దమాసంపల్లి, ఘనపూర్ గ్రామాలలో సీసీ రోడ్లు, మహిళా సంక్షేమ భవనాలు, కులసంఘ భవనాలు, డ్రైనేజీలు, అసంపూర్తిగా ఉన్న గోదాముల నిర్మాణానికి భూమి పూజ చేశారు. గత పది సంవత్సరాలు తొగుట మండలాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధిలో వెనుకబాటుకు గురిచేసిందని మండిపడ్డారు. దివంగత మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి శంకుస్థాపన చేసిన పనులకు నిధులు అందించకుండా నిర్లక్ష్యం వ్యవహరించిందని తెలిపారు. మండలంలో ఉన్న సమస్యలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి కావాల్సిన నిధులు మంజూరు చేయించినందుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి, సర్పంచ్ కొండలరెడ్డి, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు శ్రీనాకర్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు కృష్ణ, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు తొగుట మండలంలో మంత్రి కొండా సురేఖ గారు డెవలప్మెంట్ కోసం నిధులను విడుదల చేయడం జరిగింది. మరి దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి కొండా సురేఖ గారి దృష్టికి మండలంలోని సమస్యలు తీసుకెళ్లడంతో ఆమె సానుకూలంగా స్పందించి ఈ నిధులను విడుదల చేయడం జరిగింది. మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ముత్యంరెడ్డి గారి ఆధ్వర్యంలో భవనాలు మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా అసంపూర్తిగా ఆగిపోయాయి. మరి ఇప్పుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే అసంపూర్తిగా ఉన్న భవనాలకి నిధులు, మరి అదేవిధంగా నూతన భవనాలకి, గోదాములకి, కొన్ని సీసీ రోడ్లకు కూడా స్పెషల్ డెవలప్మెంట్ నిధులను మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజు మండలంలోని మంజూరైన అన్ని గ్రామాల్లో కూడా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో భూమి పూజ చేసి కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది.
తొగుట మండలంలో దాదాపు పదకొండు గ్రామాలలో ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మరియు ఎన్ఆర్జిఎస్ ముఖ్యంగా పది సంవత్సరాల కింద ముత్యంరెడ్డి గారు శంకుస్థాపన చేసిన పనులు ఏవి కూడా గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది కాబట్టి మళ్ళీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద అన్ని గ్రామాల ముత్యంరెడ్డి గారు శంకుస్థాపన చేసిన అన్ని పనులు కూడా దాదాపు మూడు నాలుగు ఆరు నెలల లోపల అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దానికోసం ఈరోజు వివిధ గ్రామాల భూమి పూజ చేయడం జరిగింది. మండలంలో అదే కాకుండా రాంపూర్ ఇంటర్మీడియట్ కాలేజ్, కేజీబీ కాలేజీలకు కూడా కాంపౌండ్ వాల్స్, వాటర్ సమస్య ఉన్న దగ్గర వాటర్ ట్యాంక్స్ కూడా నిధులు ప్రత్యేకంగా కేటాయించబడినాయి.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివారులో గల శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని కాంగ్రెస్ నాయకులతో కలిసి చెరుకు శ్రీనివాసరెడ్డి సందర్శించారు. రేపటి నుండి జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికారులు భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఈవో విశ్వనాథ శర్మకు సూచించారు. కూడవెల్లి వాగు వద్ద ఏర్పాట్లను నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు కూడా వాలంటీర్లుగా పనిచేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకుంటారన్నారు. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా తమ నాయకుల ద్వారా తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో తొగుట ఎంపీపీ దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గౌడ్, మండల ఉపాధ్యక్షులు అశోక్, అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ నాయకులు మద్దెల రాజేష్, బాబా గౌడ్ పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. బస్సుల ఏర్పాటు అవన్నీ కూడా ఏర్పాట్లు పర్యవేక్షించి భక్తులకు ఏ ఏ విధంగా అసౌకర్యాలు కలగకుండా ముందే వచ్చి పర్యవేక్షించడం జరిగింది. మరి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసిండ్రు. ఖచ్చితంగా ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే తక్షణమే చెప్తే సంబంధిత అధికారులతో చెప్పి తక్షణమే చర్యలు తీసుకుంటాం. మరి భక్తులకు మాత్రం ఎలాంటి అసౌకర్యాలు కలగద్దు. ఈవో గారు కూడా ఇక్కడనే ఉంటారు, సో పూర్తిగా పర్యవేక్షిస్తుంటారు. మేము కూడా దీనిపైన ఈ త్రీ డేస్ మూడు రోజులు జరిగే జాతరలో ఏ విధంగా అసౌకర్యాలు కలగకుండా ప్రభుత్వం తరఫు నుంచి కూడా అన్ని చర్యలు తీసుకుంటాం.